హలో ఫుడీస్, ఇవాల్టి సింపుల్ రెసిపీ ఏంటి అంటే మామిడి తాండ్ర. పచ్చి మామిడికాయ తాండ్రాని ఎప్పుడైనా తిన్నారా? అయితే ఈ వీడియో మీరు చూడండి. చాలా సింపుల్ అంటే సింపుల్గా ఎవరైనా ప్రిపేర్ చేయొచ్చు. ఒకసారి వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను పచ్చి మామిడికాయల్ని, తీయటి మామిడికాయలను తీసుకున్నాను. పుల్లటి మామిడికాయలను అయితే అస్సలు వాడకండి. ఇక్కడ మామిడికాయల్ని శుభ్రపరచుకున్న తర్వాత తొక్క అనేది తీసేయండి. ఇప్పుడు ఆ మామిడికాయల్ని ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ పట్టుకుందాం. మధ్యలో మనం పేస్ట్ పట్టుకునేటప్పుడు మామిడికాయ అనేది సరిగ్గా దంగపోతే అందులో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పేస్ట్లా పట్టుకోండి. పేస్ట్ అనేది కచ్చా పచ్చా కాకుండా సాఫ్ట్గా పట్టుకోండి. ఇక్కడ నేను నాన్ స్టిక్ కడాయిని వాడుతున్నాను. నాన్ స్టిక్ కడాయి లేని వారైతే ఒక మందం పాటి గిన్నెనైతే వాడుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా పట్టుకున్న పచ్చి మామిడికాయ పేస్ట్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ 2 లేదా 3 నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించండి. పేస్ట్ అనేది మనకు త్వరగా ఉడకడానికి ఒక 2 మినిట్స్ పాటు మూత అయితే పెట్టేసేయండి. 2 మినిట్స్ తర్వాత మామిడికాయ అనేది మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. తర్వాత ఇందులోనే గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ ఇష్టం లేని వారైతే స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ నేను 3 మామిడికాయలను తీసుకున్నాను కాబట్టి అరకప్పు పంచదారను యాడ్ చేసుకుంటున్నాను. తీపి తక్కువ తినేవారైతే పంచదారను అయితే తక్కువగా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ అంతా కరిగిన తర్వాత మనకు ఈ స్ట్రక్చర్ అనేది రావాలి. ఇక్కడ నేను టేస్ట్ కోసం అర స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పును వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. స్టవ్ని అయితే ఆఫ్ చేసుకుందాం. ఒక వెడల్పు పాటి ప్లేట్ని తీసుకొని అందులో నెయ్యిని యాడ్ చేసి ఆ ప్లేట్కంతా నెయ్యిని అప్లై చేయండి. నెయ్యి ఇష్టపడని వారైతే ఆయిల్ అయినా వాడుకోవచ్చు. నెయ్యి అనేది అప్లై చేసుకున్న ప్లేట్లోనే మనం తయారు చేసుకున్న పేస్ట్ని యాడ్ చేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న ప్లేట్ని మనం సరిగ్గా 5 గంటల వరకు ఎండలోనే పెట్టేయాలి. 5 గంటల తర్వాత జెల్లీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా రోల్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఏంటి ఈ రెసిపీ నచ్చిందా? అయితే ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో అనేది మనకు కామెంట్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.